వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ దక్షిణ కాశీగా విరచిలుతున్న రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి వేడుకలకు అవుతుంది ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మహాశివరాత్రి జాతరకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేపడుతున్నారు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో ఏర్పాట్లు చురుకుగా చేస్తున్నారు ఈసారి మహాశివరాత్రికి నాలుగు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయఈఓ వినోద్ రెడ్డి తెలిపారు వేములవాడ రాజన్న అంటేనే కోడె మొక్కలకు ప్రత్యేకం కావడంతో అందుకోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు మహాశివరాత్రి రోజున వచ్చే భక్తుల కోసం అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని భక్తుల విడుదల చేయడానికి ఆలయ పరిసరాల్లో చలవ పందిలు ఆలయ గోపురాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారన్నారు ముఖ్యంగా భక్తులకు త్రాగునీరు అందిస్తామని అధికారులు చెబుతున్నారు ఈ సందర్భంగా ఆలయఈఓ వినోద్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు మూడు రోజుల పాటు మహాశివరాత్రి జాతరకు వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్లు ఆలయ పరిసరాల్లో చలవ పందిళ్లు క్యూ లైన్లలో నిలబడే భక్తులకు మంచినీళ్లు మజ్జిగ ప్యాకెట్లు పండ్లు అందిస్తామని దాదాపు మూడు లక్షల లడ్డూలు సిద్ధం చేశామని ఆలయ వెనుక భాగంలో శివార్చన కార్యక్రమాన్ని ఏడు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని జాతర కోసం ప్రత్యేకంగా తెలంగాణ ఆర్టీసీ తరపున ఎనిమిది వందల ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు చెప్పారు ఈ నెల ఇరవై ఐదున శ్రీ స్వామి స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పిస్తారని అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున కూడా అధికారులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు మహాశివరాత్రి రోజున సాయంత్రం ఆరు గంటలకు అద్దాల మండపంలో మహాలింగార్చన రాత్రి లింగోద్భవ సమయంలో శ్రీ స్వామివారికి మూడు గంటల పాటు మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాన్ని ఆలయార్చకులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు జాతరకు విచ్చేసే భక్తులు స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరారు అయితే పన్నెండు గంటల లోపు తిన్నాకనే వెళ్ళిపోతారు లేని లేదు కాగా పేరుగాంచిన వేమ్రవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయం నందు మహాశివరాత్రి ఉత్సవములు సాంప్రదాయబద్ధంగా అత్యంత వైభవంగా ఇరవై ఐదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఒక ఆదేశము ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సహాయ సహకారాలతోటి భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడానికి కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది కార్యాచరణతో పాటుగా అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తి స్థాయికి చేరుతున్నాయని చెప్పి తెలియజేస్తూ మహాశివరాత్రి సందర్భంగా దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది స్వామివారిని దర్శించుకోవడానికి కోడెంగు చెల్లించుకోవడానికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నాము ఆ ఒక్క అంచనా ప్రకారంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా ఐదు లక్షల దాంతోపాటుగా పులి కూడా ప్యాకెట్లు కూడా చెప్పపరుస్తున్నాం వచ్చే భక్తులకి వారు ఉపవాసం దీక్షలో ఉంటారు కాబట్టి క్యూ లైన్లలో మంచినీటి వసతి బటర్ మిల్క్ తర్వాత పండ్లు కూడా మేము అందజేస్తున్నాము దాంతోపాటుగానే ఫ్రీ టిఫిన్స్ కూడా మేము ఉదయం ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి సాయంత్రం వరకు కూడా వస్తుత టిఫిన్స్ కూడా ఒక పార్కింగ్ స్థలంలో కూడా ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ కూడా అందజేయడం జరుగుతుంది వచ్చే భక్తులు కూడా ఎటు ఏదైనా అనారోగ్యం పాలవుతారని అవుతారనే ఉద్దేశ ఉద్దేశంతో ఒక మెడికల్ క్యాంప్స్ కూడా వివిధ ప్రాంతాల్లో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము అరేంజ్ చేయడం జరిగింది దాంట్లో కావాల్సిన ఒక మెడిసిన్స్ కూడా మేము అక్కడ వారి కోసం అని చెప్పి అరేంజ్ చేయడం జరిగింది వచ్చే భక్తులు వివిధ దూర సుదూర ప్రాంతాల్లో వస్తారు కాబట్టి ఏ టీఎస్ఆర్టీసీ వారితో మాట్లాడి కరీంనగర్లోని పదమూడు రీజన్స్ నుంచి ఎనిమిది వందల యాభై ఏడు బస్సులు కూడా ప్రజానికిల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే బస్ స్టాండ్ నుంచి దేవస్థానానికి రావడానికి పద్నాలుగు ఉచిత బస్సులు కూడా మూడు రోజుల పాటుగా మేము నిరంతరంగా నడిపించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ధర్మగుండంలో ఈ ఉన్న నీటిని ఎప్పటికప్పుడు శుద్ధిపరిచేలాగా కూడా మిషన్ భగీరథ వారి ఒక సహకారంతో ఆ ఒక నీటిని కూడా శుద్ధిపరుస్తూ ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ కూడా దాన్ని నింపడం జరుగుతుంది అలాగే కళ్యాణ కట్టలు కూడా రెండు కళ్యాణ కట్టలు ఉన్నాయి ప్రస్తుతానికి దాన్ని ఒక ఇంకొక నా రెండు కళ్యాణ కట్టలు కూడా అదనంగా మేము ఏర్పాటు చేసి ఆ ఒక కళ్యాణ కట్టలో నాయబ్రాహ్మణులు కూడా ట్వంటీ ఫోర్ అవర్సు త్రీ డేస్ పనిచేసేలాగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ యొక్క స్వామివారికి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చే భక్తులకి అలాగే క్యూ ప్రత్యేకమైన క్యూ కోడె లైన్లో భక్తులకి మూడు తర్వాత స్పెషల్ దర్శనము విఐపి దర్శనాలు ఎవరికి వాళ్ళకే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత ఇంకా వచ్చే భక్తుల యొక్క కాలక్షేప నిమిత్తము రాత్రులు జాగరణ ఉంటారు కాబట్టి సాంస్కృతిక శాఖ వారితో మాట్లాడి ఒక ఏడు వందల మంది కళాకారులను రెండు రోజుల పాటు కూడా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం అని చెప్పి ఏర్పాటు చేయడం జరుగుతుంది శివార్చన వేదిక పైన ఆ ఒక్క కార్యక్రమాలు వీక్షించడానికి దాదాపుగా పదిహేను వేల మంది భక్తులు ఒకేసారి కూర్చుండటానికి కూడా మేము ఒక శివార్చన వేదిక ముందు వాళ్ళకు ఒక అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది దాంట్లోనే గ్యాలరీస్ కట్టేసి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది తర్వాత పార్కింగ్ స్థలాలు కూడా ఒక ఐదు పార్కింగ్ స్థలాలు కూడా ఎయిర్ పోలీసు వారితో మాట్లాడి మేము అరేంజ్ చేయడం జరిగింది తర్వాత భద్రతా విషయాల గురించి జిల్లా ఎస్పీ గారు కూడా ఇప్పటికే మూడు దఫాలుగా వారు ఆలయాన్ని సందర్శించి ఒక భద్రతా ఏర్పాట్లలో క్యూ లైన్లో భక్తులని ఎంట్రీ పాయింట్స్ ఎగ్జిట్ పాయింట్స్ అత్యవసరంగా భక్తులు ఏదన్నా సిక్ అయితే వాళ్ళకు కూడా తీసుకెళ్ళడానికి ఆ ఒక్క పాయింట్స్ కూడా వాళ్ళు ఏర్పా వారు సూచించడం జరిగింది దాని ప్రకారం ఆ ఒక్క లైన్స్ కూడా తర్వాత మిగతా ఒక అరేంజ్మెంట్స్ కూడా ఒక పోలీస్ శాఖ వారి సూచనల ప్రకారం మేము చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎనిమిది ఫైర్ ఇంజిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా మిగతా ఏర్పాట్లన్నీ కూడా మేము చే చేయడం జరుగుతుంది భక్తులకు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ టోల్ ఫ్రీ నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ టూ జీరో త్రీ ఎయిట్ అలాగే ల్యాండ్ లైన్ వచ్చేసి జీరో ఎయిట్ సెవెన్ టూ త్రీ టూ త్రీ సిక్స్ జీరో ఫోర్ జీరో ఈ రెండు నెంబర్స్ కూడా ఎప్పుడు ఏ భక్తులకు ఎటువంటి ఆపద జరిగినా వాళ్ళు రెండు నెంబర్స్ కాల్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ సిబ్బంది అలాగే దేవాలయ సిబ్బంది కూడా మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాము ఈ యొక్క భద్రత భద్రతా చర్యల్లో భాగంగానే ప్రస్తుతం దేవాలయం నందు రెండు వందల నలభై సీసీ కెమెరాస్ ఉన్నాయి దానికి అదనంగా ఇంకొక నూట ఎనభై సీసీ కెమెరాస్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం తాత్కాలిక సీసీ కెమెరాస్ కూడా లడ్డూలకు సంబంధించిన కౌంటర్స్ అదనంగా ఉన్నాయి లడ్డు తయారు లడ్డూల కౌంటర్లు కూడా పులిహోర కౌంటర్ లడ్డూ కౌంటర్స్ కూడా రెండు కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది దాదాపుగా రెండు ప్రదేశాల్లో ఒక ఒక ప్రదేశంలో ఒక ఆరు కౌంటర్సు ఇంకో ప్రదేశంలో ఒక ఐదు కౌంటర్సు పెట్టేసి భక్తులకు నిరంతరంగా ప్రసాదాలు అందించడానికి కూడా మేము ఏర్పాటు చేయడం అనేది తెలియజేశాం మహాశివరాత్రి జాతర పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం తరఫున వస్త్రాలు ఇరవై ఐదవ తారీఖు రోజు సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా అదే రోజు స్వామివారికి వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది తర్వాత ఈ యొక్క శివరాత్రి ఉత్సవంలోకి రావాల్సిందిగా ప్రముఖులందరికీ కూడా ఆహ్వాన పత్రికలు అందించడం జరిగింది ప్రచార నిమిత్తం వాల్ పోస్టర్స్ ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు కూడా మేము పంపించి ఆ వాల్ పోస్టర్స్ కూడా అతికించడం జరిగింది పక్క రాష్ట్రమైన మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వాల్ పోస్టర్స్ పంపించి అన్ని ప్రముఖమైన దేవాలయాల్లో ప్రచార నిమిత్తము మేము ఆ వాల్ పోస్టర్స్ అతికించడం జరిగిందని తెలియజేస్తుంది కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని శివరాత్రి సందర్భంగా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తుంది